హలో అండి, welcome back to our channel. Nenu mee Ramaa. ఈరోజు మన ఛానల్లో తలకాయ మాంసంతో పులుసు ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు నేను దానికోసం నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకున్నానండి. అలాగే ఏడెనిమిది పచ్చిమిర్చి, ఇంకా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకున్నానండి. ఇది పులుసు చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. వంట రాని వాళ్ళు ఎలా కంగారు పడతారు, ఏదో కష్టమేమో అనుకుని, కష్టమేం కాదండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడైతే ఆ మటన్ నుంచి బ్రెయిన్ అయితే సపరేట్ చేసేసుకున్నానండి. ఈ మటన్ని కుక్కర్లో అయితే వేసేసుకుందామండి. మటన్ మనం తెచ్చుకునేటప్పుడు ముదురు తలకాయ కాకుండా లేత తెచ్చుకోవడం మంచిదండి. మా వారైతే ఈరోజు ముదురుదైతే తెచ్చేసారండి. లేత తెచ్చుకోవడం వల్ల మనకి త్వరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ముదురు తెచ్చుకోవడం వల్ల చిన్న చిన్నపిల్లలు, పళ్ళు లేని పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు నమలలేరండి. లేతదైతే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడైతే మనం కుక్కర్ని అయితే విజిల్ పెట్టేసుకున్నాం. విజిల్ పెట్టేసుకుని మెత్తగా ఉడికే వరకు, ఒక ముదురుది కాబట్టి ఎనిమిది నుంచి పది విజిల్స్ అయితే వేయించేసుకోవాలండి. మనకి ఇది పులుసులో ఉడికే ఉడకడం ఏమి ఉండదండి పెద్దగా, ముందుగానే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చింతపండునైతే వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. మనకి విజిల్స్ వచ్చే లోపల ఆనియన్స్ని ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడైతే మనకి పాత్ర హీట్ ఎక్కింది. దీంట్లో ఆయిల్ అయితే వేసేసుకుని ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ని అయితే మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ని అయితే వేసేసానండి. ఇప్పుడు మనకి విజిల్స్ వచ్చేలోపు ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోతాయి. నాకైతే ఈ విధంగా ఫ్రై అవుతున్నాయండి. కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడైతే మనం కుక్కర్ను ఓపెన్ చేసేసి చూసేద్దాం. కుక్కర్లో నేను వాటర్ ఏం పోసుకోలేదండి, దాంట్లోనే వాటర్ వస్తుంది. అయితే ఇది ముదురుది కాబట్టి వాటర్ ఏం రాలేదు నాకు. ఈ విధంగా అయితే ఉడికింది. లేతదైతే మనకి కుక్కర్లో సగం వరకు వాటర్ వచ్చేస్తుందండి. ఇప్పుడు ఆ మటన్ అయితే ఫ్రై అయిన ఆనియన్స్ పైన అయితే వేసేసాను. ఇప్పుడు దాంట్లోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న నాలుగు టీ స్పూన్ల కారం, ఇంకా సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుని, పసుపు కూడా వేసేసుకుని మిక్స్ చేసుకుందామండి. కారం ఉప్పు అనేవి మీకు టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే దానికి సరిపడినంత చింతపండును కూడా మీకు టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే కారం, ఉప్పు ఇంకా పసుపు వేసేసి మటన్ అయితే ఒకసారి కలిపేసుకుందామండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసేసి ఒకసారి మిక్స్ చేసేద్దాం. ఇప్పుడైతే ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు నుంచి రసాన్ని అయితే తీసేసుకుని ఈ మటన్లో అయితే వేసేసుకుందాం. ముందుగా నానబెట్టి పెట్టుకోవడం వల్ల మనకి రసం తీయడం అయితే చాలా ఈజీ అవుతుందండి. లేకపోతే త్వరగా మనకి రసం రాదు. రసం వేస్తే నాకైతే ఈ విధంగా ఉందండి. ఇప్పుడైతే మనం పులుసుని కాసేపు మరగనిద్దాం. మరిగేప్పుడు మనం గరం మసాలా అయితే వేసేసుకుందాం. గరం మసాలా ఇప్పుడు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి, మనకి మంచి అరోమా అయితే వస్తుందండి. ఇప్పుడు మనం సెపరేట్ చేసి పెట్టుకున్న బ్రెయిన్ ఉందిగా, ఆ బ్రెయిన్ అయితే మనం పులుసు ఇంకా దగ్గర పడింది ఫైవ్ మినిట్స్లో దించేస్తామనగా అప్పుడు బ్రెయిన్ వేసుకోవాలండి. బ్రెయిన్ అయితే త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి లాస్ట్లోనే వేసుకోవాలండి. దీంతో ఫ్రై కూడా చేసుకుంటారు. నేనైతే ఈరోజు పులుసులో అయితే వేస్తున్నానండి. బ్రెయిన్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ విధంగా మరుగుతుందండి. ఇలా మరిగేటప్పుడే మనం సాల్ట్ అనేది చెక్ చేసుకుని సాల్ట్ ఇంకా సరిపోకపోతే వేసుకోవాలి. ఇప్పుడైతే నేను తరిగి పెట్టుకున్న కొత్తిమీరను అయితే ఈ పులుసులో వేస్తున్నానండి. చేపల పులుసులో కానీ ఇలా మటన్ పులుసులో కానీ కొత్తిమీర అనేది వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పులుసు అయితే మరిగిపోతుంది. నాకైతే ఈ విధంగా అయితే మరుగుతుందండి. సాల్ట్ అనేవి నాకు చక్కగా అన్నీ సరిపోయినాయండి వేసినవన్నీ. నాకు సాల్ట్ ఇంకా పడలేదండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పులుసుని అయితే దించేసుకుందామండి. నాకైతే ఈ విధంగా పులుసు రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా ఈ రెసిపీని చాలా ఈజీగా చేసేయచ్చండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని రైస్లో ఈ పులుసుని అయితే టేస్ట్ చేసేద్దామండి. అంతే ఫ్రెండ్స్, తలకాయ మాంసం పులుసు అయితే రెడీ అయిపోయింది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you friends.